జ్యోతి ఆరిపోయెనా. ఓ
డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా.
దళిత జాతిలో పుట్టి జగతికి వెలుగైనావు.
దళిత జాతిలో పుట్టి జగతికి వెలుగైనావు.
ఈ జాతి గుండెల్లో నీవు ఆరని జ్యోతిగా వెలుగొందావు.
ఈ జాతి గుండెల్లో నీవు ఆరని జ్యోతిగా వెలుగొందావు.
ఏ స్వార్థం లేని నిస్వార్థుడవు,
దళితుల హక్కుల కోసం రణం చేసినావు. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా.
నీవు పెట్టిన రిజర్వేషన్లు పొందుతున్న ఈ దళిత జాతులు.
నీవు పెట్టిన రిజర్వేషన్లు పొందుతున్న ఈ దళిత జాతులు.
మీ పేరు వింటనే దూరం పోతారు, మీ హక్కులు మాత్రం పొందుతుంటారు.
ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా.
నీ పేరుతో నీ సంఘాలు పెడతారు, ప్రతి నెల మరి ధర్నాలు చేస్తారు.
పేరుతోని సంఘాలు పెడతారు,
ప్రతి నెల మరి ధర్నాలు
చేస్తారు.
పేపరులో నా పేరు కోసము అయ్యో ప్రకటనలెన్నో చేస్తా ఉంటారు.
ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా.
జాతికి అన్యాయము జరిగితే జాలి చూపని దళిత నాయకులు. జాతికి అన్యాయం జరిగితే జాలి చూపని దళిత నాయకులు. న్యాయంతోనే బేరం పెడతారు, వీళ్ళ కన్నీళ్లకు తూకం వేస్తారు. న్యాయంతోనే బేరం
పెడతారు, వీళ్ళ కన్నీళ్లకు తూకం వేస్తారు. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా.
అంబేద్కరు మన నాయకుడంటూ అందరము కలిసుండాలంటూ,
మన నాయకుడంటూ అందరము కలిసి ఉండాలంటూ,
మన తల రాతలు మారాలంటే బహుజన రాజ్యము రావాలంటూ,
ఎన్నికలు రాగానే వీళ్ళు రంగుల జెండాలెన్నో మోస్తా ఉంటారు. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా.
అంబేద్కరు మన నాయకుడంటూ అందరము కలిసుండాలంటూ, మన తల రాతలు
మారాలంటే బహుజన రాజ్యము రావాలంటూ, ఎన్నికలు రాగానే వీళ్ళు రంగుల జెండాలెన్నో మోస్తా ఉంటారు. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా.
ఏప్రిల్ 14 రోజు
డిసెంబరు 6వ తేదీన
జయంతులు వర్ధంతి రోజున
వేదికలెక్కి ప్రసంగిస్తారు, మీ ఆశయాలనే మరచిపోతారు. ఒక్క పూలదండను మెడలో వేస్తారు. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా. ఓ డిసెంబరు 6వ తేదీన దళితుల హక్కుల జ్యోతి ఆరిపోయెనా.
గ్రాస్ రూట్ లెవెల్లో ప్రజానీకంలో, బడుగు వర్గాల్లో, వెనకబడిన వర్గాల్లో కూడా ఆయన ఆశయాలను తీసుకెళ్తే మనకు వచ్చే మన ముందున్న ప్రమాదాన్ని అరికట్టగలమనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు.
వర్ధంతి. ఈ సందర్భంగా వచ్చిన మీ అందరికీ నమస్కారం అండ్ జై భీమ్. మనకి రాజ్యాంగాన్ని మాత్రమే ప్రసాదించలేదు ఆయన. ఆయన మనకి చాలా విలువలు నేర్పారు. మనం ఎలా ఉండాలో ఆయన చెప్పారు. ప్రజలను మనం సమీకరించాలి, మనం అధ్యయనం చేయాలి, బోధించాలి, తర్వాత వాళ్ళకి పోరాటం నేర్పి పోరాటంలో దించాలి. ఇవన్నీ దేనికి? మన వివక్షతకి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా, మన రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కుల్ని హరింపజేసే వాళ్ళ కార్యక్రమాలకి వ్యతిరేకంగా మనం గట్టిగా పోరాటం చేస్తేనే ఆయన వర్ధంతికి లేకపోతే ఆయన మరణానికి మనం నివాళులు అర్పించిన వాళ్ళుగా మనం ఉంటాం. కాబట్టి ఆ దారిలో మనం ఇంకా ఎక్కువగా అధ్యయనం చేయాలని, రాజ్యాంగాన్ని పటిష్టంగా చదివి మన మిత్రులందరికీ చెప్పాలని నేను భావిస్తూ ఈ రోజున ఆయనని మనం స్మరించుకోవడం, దీనికి మన కేవీపీఎస్ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విషయం. కాబట్టి ఇట్లా కంటిన్యూస్గా మనం రెగ్యులర్గా మనం ఈ కార్యక్రమాలు చేయాలని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కేవీపీఎస్కి.
అవి ఆశలు నెరవేరాయా లేవా అని మనం ఆలోచించాలి. ఎందుకంటే ఈ 76 సంవత్సరాల కాలమైంది రాజ్యాంగం అమల్లోకి వచ్చి. రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలు, హక్కులు కూడా అన్నీ కూడా ఈ ప్రజలకు అందులో పొందుపరచడం జరిగింది. ఆ పొందుపరిచినటువంటి హక్కులు ఈరోజు ఈ 76 సంవత్సరాల కాలంలో అమలు జరుగుతున్నాయా లేదా ఆలోచించాలి. ఈ మధ్యల కాలంలో ఒక చర్చ అనేది వస్తుంది, రాజ్యాంగాన్ని మార్చాలి అటువంటి అంశం అనేది తెర మీదకి వస్తుంది. రాజ్యాంగం ఎందుకు మార్చాలి అనే అంశాన్ని కూడా మనం డిబేట్ చేయాలి. ఎందుకంటే ఈ 76 సంవత్సరాల కాలంలో పరిపాలిస్తున్న పాలకులు తప్ప రాజ్యాంగాన్ని తప్ప, రాజ్యాంగంలో ఏ అంశాలు ఉన్నాయి, ఏ మేరకు దాన్ని అమలు చేశారనేది పరిశీలించాలి. ఈ 76 సంవత్సరాల కాలంలో కూడా ఈ దేశంలో ఉన్న డెవలప్మెంట్లో, అంటే దేశం అభివృద్ధి చెందుతుంది, ప్రజల తాలూకా జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి. కానీ ఆ జీవన ప్రమాణాలలో, ఆ పెరిగిన సంపదలో ప్రజల తాలూకా ఆస్తులు అనేది బ్యాలెన్సింగ్గా డెవలప్మెంట్ అవుతుందా లేదా అని మనం పరిశీలించినప్పుడు దానికి రివర్స్గా వెళుతుందండి. అంటే కొంతమంది వ్యక్తుల చేతుల్లో ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఖనిజ వనరులు అవ్వచ్చు, సహజ సంపద, డబ్బు అనేది పోగవుతుంది. మనం చూస్తున్నాం, ఈ దేశంలో అమ్మేవారు ఇద్దరు, కొనేవారు ఇద్దరు అనేటువంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. ఇది 100కి 100% వాస్తవం. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి? ఎందుకంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈరోజు దేశంలో 76 సంవత్సరాల కాలంలో దళితుల తాలూకా హక్కులు ఏ విధంగా హరించి వేస్తున్నారో మనం చూస్తున్నాం. రోజు రోజుకి దాడులు పెరుగుతున్నాయి, హత్యలు అత్యాచారాలు పెరుగుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఏ ప్రజల కోసమైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు శ్రమించి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమించి రాజ్యాంగాన్ని అందించారో, హక్కులు కల్పించారో, ఆ ప్రజలకు ఆ రాజ్యాంగం అంటే కానీ హక్కులు అంటే కానీ తెలియకపోవడం వలన ఈరోజు నీచులకు, నికృష్టులకు, దరిద్రులకు ఓటేసి ఈరోజు అనుభవిస్తున్నాం మనం. కాబట్టి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మనమందరం కూడా ప్రతినబూనాలి. రాజ్యాంగాన్ని సాధారణ ప్రజానీకానికి ఎలా తీసుకెళ్ళాలి? సోషల్ మీడియా అవ్వచ్చు, గ్రాస్ రూట్ లెవెల్లో గ్రామాలు అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, అలాగే కాలేజీలు అవ్వచ్చు, హాస్టల్స్ అవ్వచ్చు. కాబట్టి రాజ్యాంగం తాలూకా విలువలేంటి, రాజ్యాంగ హక్కులు ఏంటంటే అది ప్రజలకు తెలియజేసినప్పుడు ఖచ్చితంగా ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటే రాజ్యాధికారానికి దారితీసే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించారు, ఈ ప్రజలకు ఓటు హక్కు ఇచ్చాను, వీరందరూ కూడా ఓటు వేసుకొని రాజులు అవుతున్నారా అంటే తెలుసో తెలియకో ఇప్పటికి కూడా బానిసలుగా జీవిస్తున్న సంగతి మనం అందరం అర్థం చేసుకోవాలి. కాబట్టి రాష్ట్రంలో కూడా మనం పరిశీలించినప్పుడు రాష్ట్రంలో ఒకప్పుడు దళితులపైన దాడులు జరిగితే ప్రతిపక్షాలు స్పందించేవి, అధికార పక్షం దాడులు చేసినప్పుడు, లేకుంటే అగ్రవర్ణాలు దాడి చేసినప్పుడు. కానీ ఈరోజు ఆ పరిస్థితి రాష్ట్రంలో ఉందా అండి? లేదు. ఎందుకంటే అన్ని పార్టీలు కూడా ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీ కంట్రోల్లో ఉన్నాయి, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు, వారికి అనుగుణంగానే ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. కాబట్టి మనం ఏం చేయాలి? ఎందుకంటే మనం నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో విశాఖ ఉక్కు కర్మాగారం ఉంది. ఈ విశాఖ ఉక్కు కర్మాగారం అనేది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో విశాఖ ఉక్కు ఏర్పడింది. ఆ ఏర్పడిన విశాఖ ఉక్కు 3.2 మిలియన్ టన్నులు ఉన్నప్పుడు మ్యాన్ పవర్ అనేది 19,000 ఉండేది. ఆ రోజు రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అనేది 4,500 మంది ఉండేవారు, ఓబీసీలు ఉండేవారు. కానీ ఈరోజు సామర్థ్యం అంటే 7.3 మిలియన్ టన్స్ అయింది. మ్యాన్ పవర్ ఈరోజు 9,000కు పడిపోయింది. ఎస్సీ ఎస్టీలు ఈరోజు 2,500. అంటే రిజర్వేషన్లు ఏమవుతున్నా ఆలోచించాలి. అంటే క్లియర్గా కేంద్ర ప్రభుత్వము ఎవరైతే ఉన్నారో బీజేపీ వాళ్ళ తాలూకా మద్దతు ఇస్తున్న పార్టీలు వాళ్ళ ఎజెండా ఈ దేశంలో అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మడమే మా ఎజెండా అన్నారు. ఇంత క్లారిటీగా ఉన్నారు. రాష్ట్రంలో కూడా ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్న కూటమి నాయకులు కూడా ఈరోజు దానికి అనుగుణంగానే ఈరోజు ముందుకెళ్తున్నారు. ఇచ్చినట్టే ఆర్థిక సహకారాన్ని విశాఖ ఉక్కుకిచ్చి ఏ విధంగా నిర్వీర్యం చేయాలన్న కుట్రలు పన్నేటువంటి యాక్టివిటీ జరుగుతుంది. ఈ కుట్రను సాధారణ ప్రజానీకానికి తీసుకెళ్ళినప్పుడు, ప్రజల్లో చైతన్యం వచ్చినప్పుడు విశాఖ ఉక్కు కర్మాగారం రక్షించుకుంటాం. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రభుత్వ రంగ సంస్థలో ఉంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లు అనేది అమలు జరుగుతాయి. తద్వారా సామాజిక న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి బహుత్తరమైనటువంటి కార్యక్రమానికి భవిష్యత్తులో జరగబోయేటువంటి మన యాక్టివిటీ రూపొందించుకుని అంబేద్కర్ ఆశయాలను, మహాత్మా జ్యోతిరావు ఫూలే ఆశయాలను, బిర్సా ముండా ఆశయాలను తీసుకెళ్ళినప్పుడే ప్రజలు చైతన్యవంతత ద్వారానే వ్యవస్థ సమస్యలు పరిష్కారం అవుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చనిపోయే వరకు కూడా నిరంతరము దేశం కోసం, తన ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసిన కృషి, త్యాగం అంటే కన్న బిడ్డలు కూడా ఆయన దేశం కోసం అర్పించారంటే అలాంటి మహానుభావులు మనం గుర్తించుకోవడం, వాళ్ళ చూపిన మార్గాన్ని మనం నడుచుకోవడం ఎంతో పవిత్రమైన కార్యక్రమం. రెండోది ఏంటంటే ఈ పాటలోనే మన దాస్ గారు పాడిన పాటలోనే
ఏం చేస్తా
మనం ఏం చేస్తున్నాం, ఎలా చేయాలి అనే పూర్తి అర్థాన్ని వచ్చేటట్లు ఆ పాటలో ఉంది.
వద్దు, ఎక్కడికి అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం.
మీటింగులు పెట్టుకుంటాం, స్టేజ్లు ఎక్కుతాం, వర్ధంతులు జయంతులు చేస్తాం, కానీ ఆయన ఆశయాలు మాత్రం మనం పెడతాం. అందుకని డాక్టర్ గారు అంబేద్కర్ గారు చెప్తారు, one vote one value one man అని. మనం ఎలా దాన్ని ఉపయోగించుకున్నాం అనేది కూడా స్మరించుకుని వర్ధంతులు ఎన్ని చేసుకుంటూ కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తే నిజమైన నివాళులు ఆయన కల్పించినట్లు అవుతుంది. రెండోది ఏంటంటే ఆయన చెప్పిన మార్గాన్ని ఏదైతే ఆయన అక్కడ చనిపోయే వరకు తీసుకొచ్చి రథాన్ని అక్కడ పెట్టి దీన్ని చేతనైతే ముందుకు తీసుకెళ్ళండి, లేకపోతే అక్కడే ఉంచండి అని చెప్తారంటే ఎంత బాధతో కన్నీళ్ళతో చెప్పాడో మనం అర్థం చేసుకోవాలి. మన సంఘాలు అనేకాలు పెట్టుకున్నాం, సర్చేజీలు పెట్టుకున్నాం, అన్నీ మాట్లాడుతున్నాం, కానీ ఎవరైనా వదిలిన రథం ఎక్కడుందో అక్కడే ఉంది, కానీ ముందుకు తీసుకెళ్లే పరిధిలో మనం లేరు. కాబట్టి ఇకనైనా భారతదేశంలో రాజ్యాంగానికి వచ్చిన ముప్పును మనం తెలుసుకుని రాజ్యాంగాన్ని ఎవరైతే మనం ముందుగా మనం భుజాలు వేసుకున్నాం. తప్పకుండా రాజ్యాంగం అమలయ్యేటట్లు, భావితరాలకు ఆయన ఇచ్చిన ఫలాలు అందేటట్లు మనందరం కూడా దాన్ని నిర్వర్తించాలని, ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
మన ముందు అంటే అంబేద్కర్ జీవితం ఉంది. ఆ జీవితం తర్వాత మనకిచ్చిన మనకు బాధ్యత ఉంది, మన లక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం రాజ్యాంగం మీద ఎంత దాడి జరుగుతుందో.
ఏం చేసి
అంటే ఈరోజు మనం లక్ష్యాలు కాపాడుకోవాల్సిన లక్ష్యంలో ఒకటి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగం ఏమిచ్చింది? సమానత్వం, జీవించే హక్కు, అలాగే వివిధ హక్కులు కల్పించింది. ఇటువంటి దాన్ని ఈ రోజున రాజ్యాంగాన్ని కాకుండా మనుధర్మ శాస్త్రాన్ని తీసుకొస్తూ
అంతే.
దాన్ని అమలుపరచాలని మతతత్వ శక్తి ఏవైతే ఉన్నాయో అవి ముందుకెళ్తున్న ఈ తరుణంలో మనం కంపల్సరీగా ఈ రాజ్యాంగాన్ని, అంటే రాజ్యాంగం రక్షించడం అంటే రాజ్యాంగంలో మనం కల్పించబడిన హక్కులు కావచ్చు, దాని యొక్క విలువలను మనం ముందు తీసుకెళ్ళినప్పుడే మనం భారత రాజ్యాంగాన్ని కూడా కాపాడుకునే అవకాశం మనకు ఉంటుంది. ఆ విధంగా మన హక్కుల కోసం మనం పోరాడుతూ మరి ఈరోజు చూస్తున్నాం దళితుల మీద కైకలూరు కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, అలాగే మొన్న జరిగిన స్కూల్లో వివక్షత. అంటే రాజ్యాంగం ఏర్పడి ఇప్పటికీ 70 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా వివక్షత ఇప్పటికి ఇంకా గ్రామాల్లో కూడా విస్తరిస్తూ వివిధ వివక్షకు గురి చేస్తూ దళితుల్ని ఈ విధంగా దాడి జరుగుతూ ఉంది.
6 అవుతుంది కదా,
ఒక విషయం చెప్పాలండి,
2 మినిట్స్ మాట్లాడు.
కమ్యూనిస్ట్ ఉద్యమం కావచ్చు, కమ్యూనిస్ట్ ఉద్యమం, అలాగే పెరియార్, అలాగే ఆర్ఎస్ఎస్, ఇవన్నీ ఇప్పుడే శత దినోత్సవం జరుపుకోవడం జరిగింది. కానీ దీంట్లో మత తత్వం శక్తి ఏదైతే ఉందో దాన్ని అది ముందుకెళ్తుంది. ఆ శక్తిని ఓడించాలంటే పెరియార్ గారి మనకి ఏదైతే అందించారో అవి ప్లస్ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏవైతే మనకి పోరాటం నేర్పించారో అవన్నీ స్ఫూర్తిగా తీసుకుంటూ కేవీపీఎస్ తరఫున మరి ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన ఏవైతే ఉన్నాయో ఈ ఆశలు ముందుకు తీసుకెళ్తూ మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ.